ఆహాహా. अच्छा.
మొదటి బాల్నే లేపి బయటి గ్రౌండ్ బా బయటికి పంపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ బ్యాట్కు తగలకుండా
కీపింగ్ చేతులకు.
కీపర్ చేతిలో పడింది.
కీపర్ చేతిలోకి
కీలో మైంది.
చేరుకోవడం జరిగింది. కానీ ముబారక్ చాలా ప్రయత్నం చేశాడు.
నాది నా దగ్గర నా ఏమున్నది, నాది నూట యాభై రూపాయలే.
Wow, wide ball,
కొట్టు. నీకు కొట్టినా?
ఓ పోరడా కదరా,
నీకు నా ఫోన్, నీ ఫోన్ నా దగ్గర ఉంది.
wide ball. కానీ ఇంకో రన్ చే ఒక రన్ తీసుకోవడం ప్రయత్నం చేశారు చేశారు కానీ ముబారక్ అపోజిషన్లో ఉన్న బ్యాట్స్మెన్ నిరాకరించడంతో
అంత ఆత్ర పడొద్దు.
తొందరపడి రన్ తీసుకోవడం ప్రయత్నం చేయడం జరిగింది.
అవును, అదే మావాడిది కొట్టి ఒకటి ఇద్దరి దగ్గర వేసేది.
సగం పిచ్ వరకు రన్ చేసి
ఆ, వేస్తా.
ఎదుటి బ్యాట్స్మెన్ సహకరించడం వల్ల రిటర్న్ రావడం జరిగింది. ఎందుకంటే ఫీల్డర్ చేతిలో బాల్ చేరుకోవడం గమనించి ఉన్నారు. చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు ముబారక్. కానీ చక్కగా ఫీల్డర్ చేతిలో పోవడం వల్ల రన్ తీసుకోలేకపోయారు. ఈసారి చాలా చాకచక్యంగా ఉపాయంతో బాల్ను బౌండరీ తరపు ప్రయత్నం తరలించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ స్లో మోషన్లో ఉండడం వల్ల ఫీల్డర్ దాన్ని మహమూద్ ఆపడానికి ప్రయత్నం చేశాడు. కానీ అతని చేతిలో నుండి మిస్ అయ్యి వేరే ఫీల్డర్ దాన్ని ఆపి
ఆ,
రన్ ఒక్క ఒక్క రన్ మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఆ, ఇప్పుడు కూడా మళ్ళీ ఆ, పరుగు.
ఈ ఫుల్ టాస్ను చాలా బలంగా కొట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కానీ సరిగా బ్యాట్కు రావ రానందువల్ల గ్రౌండ్ మధ్యలోనే పడిపోయింది. దాన్ని ఫీల్డర్ ఆపి బౌండరీ పోకుండా ఆపడం జరిగింది. దీంట్లో రెండు రన్ రెండు రన్లు మాత్రం తీసుకోకుండా ఆపలేకపోయారు.
ఏ ఫీల్డ్?
రెండు రన్లు వరంగల్ వారు తీసుకోవడం జరిగింది. ఇది ఐదో ఓవర్ జరుగుతున్న దీని తర్వాత ఇంకా మూడు ఓవర్లు మాత్రమే ఉంది. లేపి కొట్టేశాడు. కానీ అక్కడ ఫీల్డర్ ఉన్నాడు. దానివల్ల ఒకటే రన్ వరంగల్ బి టీంకి వచ్చింది. ఇప్పుడు దీంతో ఓవర్ కంప్లీట్.
లేదు, పడతలేదు.
ఈ ఈ ఓవర్ ముగిసే సమయానికి వరంగల్ బి టీం స్కోరు ముప్పై ఏడు రన్లు అయినాయి. ఐదు ఓవర్ల ఆట ముగిసింది. దీని తర్వాత ఇంకొక మూడు ఓవర్లు మాత్రమే ఉన్నాయి. వరంగల్ టీం ప్రయత్నం చేయాలి స్కోర్ పెంచడానికి, ఎందుకంటే ఇక మిగిలిన వికెట్స్ చాలా ఉన్నాయి. కానీ ఓవర్స్ కంప్లీట్ కావడానికి దగ్గరికి వచ్చేసింది. అది దృష్టిలో పెట్టుకొని స్కోర్ను పెంచడానికి ప్రయత్నం చేయగలరు.
ఈ యార్కర్ బాల్ను బలాన్ని ఉపయోగించి బౌండరీ బయటికి పంపించడానికి ప్రయత్నం చేశారు. కానీ బ్యాట్కు దూరంగా బాల్ పోవడం పోవడం వల్ల సీదా మన యొక్క కీపర్ చేతికి బాల్ పోయింది. అందువల్ల ఈసారి మాత్రం లేపి కొట్టడం జరిగింది. కానీ అక్కడ ఫీల్డర్ని ఆపేసిన ఒక్క రన్ మాత్రమే తీసుకోగలిగారు. చాకచక్యంగా ఫీల్డర్స్ ఉన్నారు.
एक्टिवा देना चाहिए, भाग नहीं सक रहे हैं।
కానీ ఏ రకంగా క్రికెట్ ప్లేయర్స్ రన్ చేయాలో ఆ రకంగా ఇప్పుడున్న బ్యాట్స్మెన్ చేయలేకపోతున్నారు. ముబారక్ యంగ్ ప్లేయర్, వావ్, పిచ్ వదిలిపెట్టి కొట్టేశాడు. కానీ ఉప్పర్ నుంచి పో కొట్టేశాడు. కానీ బౌండరీ బయటికి పోలేకపోయింది బాల్. దానిలో ఒక్క రన్ మాత్రమే వచ్చేసింది.
काफी अच्छी फील्डिंग वहां पर।
వెస్ట్ గోదావరి ఫీల్డర్స్ చాలా మంచి ఫీల్డింగ్తో రన్లన్నీ ఆపుతున్నారు. అందువల్ల వరంగల్ టీం వావ్ మస్తు లేపుకొచ్చేశారు. దీన్ని ఆపరు ఆపలేరు. ఫోర్, దీని నుండి నాలుగు రన్నులు వచ్చేసాయి.
जाते हुए इस ओवर में वरंगल का, टूर्नामेंट के होस्ट टीम है।
చాలా అద్భుతమైన షాట్, అద్భుతమైన బ్యాటింగ్. ఇలాంటి ఇలాంటి అవసరం వరంగల్ టీంకు స్కోరు పెంచడానికి.
और वरंगल टीम की और ऑर्गेनाइजिंग कमेटी की जितनी भी तारीफ की जाए कम है। ये टूर्नामेंट को काफी शानदार तरीके से ऑर्गेनाइज कराया है।
Out.
ये
Out ఒక్క హ్యాండ్తో
catch,
ये Catch
Super out అది.
catch keeper
super catch.
Krishna की तरफ जा रहा था,
super, చాలా అద్భుతంగా చాకచక్యంగా
చాకచక్యంగా కీపర్
जबरदस्त तरीके से पकड़ा है,
ఆ బ్యాట్స్మెన్ బ్యాట్ యొక్క చివరి అంచు తాకి కీపర్ చేతిలో, నేరుగా కీపర్ చేతిలో దాన్ని ఏ రకం మిస్టేక్ చేయకుండా దాన్ని క్యాచ్ చేసి వికెట్
शानदार कैच।
ఒక్క చేతితో.
తీసుకోవడం, చాకచక్యంగా క్యాచ్ తీసుకొని వికెట్ను వెనుకకు పంపించడం జరిగింది.
और ग्राउंड में काफी परचम देखकर।
దీంతో వరంగల్ టీం రెండు వికెట్ల నష్టానికి నలభై.